సంక్రాంతి అంటేనే తెలుగు పండుగ, ఆంధ్రుల పండుగ అన్నారు Guntur west MLA Galla Madhavi. Municipal commissioner ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసుకుని సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర అభివృద్ధి దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు. సంక్రాంతి సంబరాలు 2025 బ్రోచర్ను ఎమ్మెల్యే మాధవి ఆవిష్కరించారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే తొలి సంక్రాంతి సంబరం ఇది అని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు చెప్పారు.
దీనిలో చూసుకుంటే 12వ తేదీ అంటే మనకి ఈ సంవత్సరం 13, 14, 15 అఫీషియల్ గా సంక్రాంతి పండుగ జరుపుకుంటాము. ఇంకా దానికంటే ముందుగానే 12వ తేదీతో మనకు సంక్రాంతి సంబరాలు ఇక్కడ స్టార్ట్ అవుతాయి. 12వ తేదీ ఉదయం 9 గంటల నుంచి ఇక్కడ ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవుతాయి. ముగ్గుల పోటీలు స్టార్ట్ అవుతుంది. తర్వాత మెహందీ, ఆడవాళ్ళ పిల్లలకు మెహందీ యాక్టివిటీస్ కూడా ఇక్కడ టేకప్ చేయడం జరుగుతుంది. ఇది 12వ తేదీ. తర్వాత 13వ తేదీ అంటే భోగి రోజు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు ఇక్కడ యాక్టివిటీస్ జరుగుతాయి. తర్వాత ఉదయాన్నే అవి వచ్చినటువంటి అతిథులందరూ కూడా పూర్ణ కుంభము, తర్వాత సన్నాయి మేళంతో వాళ్ళకి welcome చెప్తూ భోగి మంటలు, తర్వాత గంగిరెద్దుల.